హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇక్కడ నేను మీకు ఈ వీడియోలో stitching blouse stitching వీడియోలో blouse అనేది బ్యాక్, షేప్ బెల్ట్, హ్యాండ్స్ అలాగే మొత్తము లూజ్ కుట్ అనేది పెట్టే కుట్టేశానండి ఫ్రంట్ కూడా. అయితే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కూడా నడుం దగ్గర బ్యాక్ పార్ట్కి చేతులకి హెమ్మింగ్ కోసము షేప్ బెల్ట్ ఇవన్నీ పూర్తిగా కుట్టడం అయితే చూపించలేదు. నేను ఫ్రంట్ పార్ట్ ఒక్కటే చూపించాలి అనుకుంటున్నాను. అలాగే సైడ్ జాయింట్ నెక్ పీస్కి ఇక్కడ నేను ఫస్ట్ అయితే ఇలాగ డాట్స్ కుట్టుకోవాలి. రెండున్నర ఇంచు పొడవు పెట్టేసుకొని మెయిన్ డాట్ రెండున్నర ఇంచు, ఉక్సు పట్టి సైడ్ రెండున్నర ఇంచి, ఆమ్ రౌండ్ దగ్గర నాలుగు ఇంచులు ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ డాట్స్ అయితే కుట్టుకోవాలండి. కుట్టేసుకొని అదిగో నాలుగు ఇంచులండి ఆమ్ రౌండ్ దగ్గర చూపించాను కదా టేప్తో. ఇలా కుట్టుకున్న తర్వాత షేప్ బెల్ట్ తీసుకొని దీనికి జాయిన్ చేసుకోవాలి ఈ ఫ్రంట్ పార్ట్కి. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పైన ఒక పావు ఇంచ్ అనేది వదిలిపెట్టేసుకొని మెయిన్ డాట్ అనేది మిషన్ వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కటింగ్ చేసేసుకోండి. కటింగ్ చేసుకున్నారు కదా, ఇదే విధంగా సైడ్ ఖర్చును కూడా కొలుచుకోండి. ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్స్ ఖర్చు ఉంటాయి కదా, ఈ ఖర్చులు అనేది నీట్గా కొలుచుకోండి. కొలుచుకున్న తర్వాత కరెక్ట్గా ఉన్నాయి, సరిపోయినాయి, ఎక్కువ తక్కువ లేవు అనుకుంటేనే ఈ ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ పైన ఒక కుట్టు అనేది వేసుకోండి, అంటే రైట్ సైడ్న. ఇదే విధంగా రెండో క్లాత్ని కూడా కుట్టుకోవాలి, అంటే రెండవ పార్ట్ని కూడా ఇలాగే డాట్స్ అనేది కుట్టుకోవాలి. అయితే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టాలో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇదిగోండి, రెండవ సైడ్ కూడా డాట్స్ని ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసేసుకొని ఇప్పుడు ఒకటి కొలుచుకున్నాం కాబట్టి రెండవది కొలుచుకోవాల్సిన అవసరం లేదండి. రెండవ పీస్ అనేది ఇంకా డైరెక్ట్గా పై వైపున ఒక కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఉక్సు పట్టి కాజా పట్టి కూడా రెండు సమానంగా ఉన్నాయా లేదా అని కూడా చూసుకోండి. బ్యాక్ పార్ట్లో మనకు నెక్ లైన్ కట్ చేసినప్పుడు ఈ రౌండ్ పీస్ అనేది మిగులుతుంది కదా, ఇందులో ఉక్సు పట్టి కాజా పట్టి విడివిడిగా కటింగ్ అయితే చేసుకోవాలి. కటింగ్ చేసేసుకొని ఇక్కడ నేను ఉక్సు పట్టి కుడుతున్నానండి. షేప్ బెల్ట్ ఎక్కడైతే మనకి వస్తుందో కరెక్ట్గా అక్కడ ఒక చిన్న ఫ్రిల్ పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా రైట్ సైడ్ వైపుకు తిప్పి ఈ పీస్ అనేది ఫోల్డింగ్ పెట్టేసుకొని పీస్ పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు రాంగ్ సైడ్ వైపుకు తిప్పుకొని ఖర్చు లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోవాలి రాంగ్ సైడ్ వైపున.
ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయిందండి ఉక్సు పట్టి కుట్టడము. ఇప్పుడు కాజా పట్టి, కాజా పట్టి స్ట్రైట్గా కుట్టు అనేది వేసేసుకోండి, ఎక్కడ ఫోల్డింగ్ ఫ్రిల్స్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు రైట్ సైడ్ వైపుకు తిప్పుకొని డబల్ ఫోల్డింగ్ అనేది పెట్టుకొని స్ట్రైట్గా కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వైపుకి ఫోల్డింగ్ పెట్టుకొని రెండవ కుట్టు కూడా వేసేసుకోవాలి ఈ విధంగా. మళ్ళీ ఒకసారి ఉక్సు పట్టి కాజా పట్టి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయినాయండి. బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ జాయింట్ రెండు సార్లు చేసుకోవాలండి, రెండు కుట్లు అంటే రెండు సార్లు కుట్లు అనేది వేసేసుకోవాలి షోల్డర్స్ దగ్గర. రెండవసారి కుట్టేటప్పుడు నెక్ వైపుకి ఒక పావించు డౌన్గా కుట్టుకోండి, అప్పుడు నెక్కులు అనేది జారకుండా ఉంటాయి ఈ విధంగా. ఇప్పుడు మధ్యలోకి కటింగ్ చేసేసుకొని ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి షోల్డర్స్ రెండు జాయింట్ అయిపోయినాయి కదా. అయితే మెడ పీస్ కోసం క్రాస్ పీస్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను హెమ్మింగ్ వేస్తున్నానండి మెడ పీస్ అనేది. ఇలా మిగిలిన క్లాత్లో క్రాస్ పీస్ అనేది వన్ ఇంచ్ వెడల్పు పెట్టేసుకొని మనకు బ్లౌజ్ నెక్కి ఎంతైతే క్రాస్ పీస్ పడుతుందో ఆ సరిపోయే క్లాత్ మొత్తాన్ని ఇలా క్రాస్గా కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ చేసేసుకొని ఈ పీసులన్నింటినీ జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగా జాయింట్ చేసుకున్న తర్వాత కాజా పట్టి వైపు నుంచి ఇలా కొంచెం కొంచెంగా నెక్ పీస్ అనేది పెట్టుకొని బ్లౌజ్కి జాయింట్ అనేది చేసేసుకోవాలి. పూర్తిగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని కూడా లోపలికి ఫోల్డింగ్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. నెక్ చుట్టూ ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. లైనింగ్ మీదనే వేసుకోవాలండి, మెయిన్ పీస్ మీద వేయకూడదు, ఎందుకంటే ఇక్కడ మనం హెమ్మింగ్ వేస్తున్నాం కాబట్టి హెమ్మింగ్ కోసము ఇలా కుట్టుకోవాలి. ఇదిగోండి నెక్ లైన్ మొత్తం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. మీరు ఫ్రంట్ బ్యాక్ చూసుకొని హ్యాండ్ అనేది పెట్టుకోవాలండి షోల్డర్ దగ్గర కరెక్ట్గా. మనం ఫ్రంట్ సైడ్ ఖర్చు పెట్టాం కదా, అది ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకోవాలి హ్యాండ్కి కరువు తీసిన దగ్గర. ఇంకా ఒక పావించి వెడల్పు పెట్టేసుకొని అటు సగము ఇటు సగము కుట్టు అనేది వేసేసుకోవాలి. హ్యాండ్కి కూడా డబల్ కుట్టు అనేది వేసేసుకోండి. డబల్ కుట్టు వేసుకున్నారంటే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది కుట్టు అనేది. సింగిల్ కుట్టు వేసుకుంటే తొందరగా పోయే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఇలా కుట్టుకున్న తర్వాత చూడండి మనకి షోల్డర్ దగ్గర ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చింది కదా. ఇదే విధంగా రెండవ సైడ్ కూడా హ్యాండ్ అనేది కుట్టుకోవాలి. మొత్తం కంప్లీట్గా టూ హ్యాండ్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ ఈ విధంగా డబల్ ఫోల్డ్ పెట్టేసుకొని హ్యాండ్ లూజు ఆది బ్లౌజ్లో ఎంతైతే ఉందో ఈ విధంగా ఆది బ్లౌజ్లో ఎంతైతే ఉందో మనకు ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఒక కుట్టు లూజ్ పెట్టమన్నారు కదా, ఇదిగోండి ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఒక కుట్టు లూజు తీసేసి ఇక్కడ మనం కరెక్ట్గా పెట్టేసుకోవాలి.
అయితే మీరు ఏం చేయాలంటే అండి, ఇక్కడ ఒక చిన్న విషయం చెప్తాను. lining blouse ఇచ్చినప్పుడు లైనింగ్ బ్లౌజే ఆదికి ఇవ్వండి, నార్మల్ blouse ఇచ్చినప్పుడు నార్మల్ బ్లౌజే ఆదికి ఇవ్వండి. అప్పుడే blouse అనేది కొంచెం అటు ఇటు అవ్వకుండా నీట్గా వస్తుంది. లైనింగ్ బ్లౌజ్కి నార్మల్ బ్లౌజ్కి కొంచెం కొంచెం తేడాలు వస్తాయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నడుము లూజ్ ఎంత ఉందో ఉక్సు పట్టి, కాజా పట్టి, బ్యాక్ సైడ్ మొత్తము ఆది బ్లౌజ్తో ఇలా కొలతలు పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ని ఖర్చులు రెండు మార్కింగ్స్ రెండు దగ్గరగా ఈ విధంగా ఒకే దగ్గరికి పట్టుకొని సైడ్ కుట్లు అనేది వేసేసుకోవాలి. మనకి సైడ్ ఎన్ని కుట్లు కావాలి అనుకుంటే అన్ని కుట్లు వేసేసుకోవచ్చు. ఈ విధంగా ఎక్స్ట్రా ఖర్చు ఏమైనా ఉంటే నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలా కుట్టడం వల్ల ప్రతి ఒక్కరికి ఎక్స్ట్రా ఖర్చు అనేది ఎక్కువలు తక్కువలు ఖచ్చితంగా వస్తాయండి. ఓకేనా ఫ్రెండ్స్? రెండవ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, ఆమ్ రౌండ్ దగ్గర మనకి ప్లస్ మార్క్ కరెక్ట్గా వచ్చింది.
రెండవ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా కుట్టుకుంటే blouse కంప్లీట్ అయిపోతుంది. Thank you for watching.